ఏమంటే పాపం పిఠాపురం వర్మ గారి పరిస్థితి ఏంటండి? అప్పుడే ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు అయిపోయింది కదా, పాపం ఈయన ఏం పట్టించుకోరేటి? పిఠాపురం నియోజకవర్గం పేరు చెప్తే పవన్ కళ్యాణ్ పేరు చంటి కుర్రోడు జపించేస్తున్నాడు. ఇతన్ని దాదాపుగా మర్చిపోయారు పిఠాపురం ప్రజలైతే, మర్చిపోయారేమో అని నేనైతే అనుకుంటున్నాను. పోనీ ప్రజలు మర్చిపోయారు, అది పక్కన పెడుతుంది. అధిష్టానం కూడా పాపం పట్టించుకునే పరిస్థితులు లేదు. అధిష్టానం కూడా, టీడీపీ అధిష్టానం కూడా వర్మ గారిని అసలు ఏమీ పట్టించుకోవట్లేదు. ఎక్కడైనా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కనపడితే ఓ దండం పెట్టి ఓ ఫోటో తీయించుకోవటమే, ఏ మహానాడు లాంటి కార్యక్రమాల్లోనో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట. అంత మిక్కిలి ఇతనితోటి స్పెషల్గా మాట్లాడే సందర్భం లేదు. దీంతో పాపం ఇతనికి ఏం చేయాలో పాలిపోవట్లేదు, అగమ్య గోచరం. ఓ పక్కన కేడర్ ఈయన పట్టుకుని సెంటేస్తుంది, మామూలుగా లేదు. ఇతను కూడా తిరిగే కేడర్ ఉంటారు, ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు ఎప్పుడు కూడా. టీడీపీలో పెద్ద నాయకులే వాళ్ళలోనే, అన్ని సామాజిక వర్గాలు ఉంటారు అందులో, ముఖ్యంగా కాపు సామాజిక వర్గం ఉంటుంది. వీళ్ళైతే చాలా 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 ఒత్తిడి తెస్తున్నారు వరం మీద, పార్టీ మారిపోండి మారిపోండి మారిపోండి, ఎందుకు ఇక్కడ అప్పుడే వన్ ఇయర్ దాటేసింది, చేసి కూడా ఈ పాటికే చేస్తాడు, మీకేం చేయడు, ఇంక ఎలాగుంటే రేపు పొద్దున్న మీకు సీట్ ఇవ్వరు, పవన్ కళ్యాణ్ గారి పొత్తులో భాగంగా మళ్ళీ ఆయన పోటీ చేస్తాడు, మనం సామాన్య కార్యకర్త కింద జెండా పట్టుకుని తప్ప మనకి ఇప్పటికీ ఏ పనులు అవ్వట్లేదు, దేనికి పెట్టలేదు, ఎందుకు ఇది మనకి ఈ రోల్ మనకి అవసరమా, మీరు వైసీపీలోకి వచ్చేయండి, బ్రహ్మాండంగా వాళ్ళు మిమ్మల్ని ఎత్తి మీద పెట్టుకుంటారు, రేపు పొద్దున్న సీటు కళ్ళకు అద్దుకుని ఇస్తారు, పార్టీ ఫండ్ వాళ్ళే ఇస్తారు, మిమ్మల్ని గెలిపించే బాధ్యత వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళకి డబ్బు ఉంది కాబట్టి అనేసి వీళ్ళు తోమేస్తున్న సమ పరిస్థితుల్లో వర్మ గారు ఆలోచనలో పడ్డాడు. నిజమే కదా, వీళ్ళంటుంది కరెక్టే కదా, చంద్రబాబు నాయుడు గారు మనకేం న్యాయం చేస్తున్నాడు, ఆ రోజు నేను సీట్ త్యాగం చేశాను కదా అని ఇతను కూడా ఆలోచనలో పడ్డాడు. అయితే ఏంటి వర్మకు వచ్చిన ఇబ్బంది ఏంటని మీరు నన్ను అడగచ్చు. నిజంగా ఇబ్బందే ఇబ్బందే పాపం. ఏం చేతంటే రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచి రాష్ట్రంలోనే పాపులర్ అయ్యాడు.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇవ్వకపోతే ఎదిరించి ఇండిపెండెంట్ వేసి గెలిచి that is Varma అని అనిపించుకుని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇతను పిలిచి ఇతను నిధులు ఇచ్చి అయ్యిచ్చి ఇచ్చి బాగా ఫోకస్ చేసుకున్నాడు, బాగా సపోర్ట్ చేశాడు బాబు గారు. అంటే పిఠాపురంలో ఇతనికి అంత క్రేజు ఇమేజ్ ఉంది, దాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. అంటే మొన్న ఎలక్షన్ మీ అందరికీ తెలుసు కదా, సీటు ఇవ్వలేదు, ఫైట్ చేశాడు, ఇవ్వలేదని ఏమి ఇంట్లో కూర్చోలేదు, కేడర్తో ఫైట్ చేయించాడు, దిష్టి బొమ్మలు కూడా తగలబెట్టించాడు, చాలా చాలా చేశాడు. ఆఖరికి బాబు గారు మాట్లాడారు, నీకు ఎమ్మెల్సీ ఇస్తానంటే ఓకే అన్నాడు. పవన్ కళ్యాణ్ గారి సీటు ఇచ్చారు, ఇతను ఏదో తిరిగాడు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక ప్రభంజనంగా విజయం సాధించాడు, ఇదంతా ఓకే. అయితే ఇప్పుడు టీడీపీ ఇన్ఛార్జిగా ఇతని రోల్ ఏంటి అంటే అక్కడ జీరో. పవన్ కళ్యాణ్ అనే సునామీలో ఈ వర్మ కొట్టుకుపోతున్నాడు. పాపం ఈయనకి ఎటు దారి తెన్ను లేకుండా చేశారు అక్కడ. మీకు ఇంకో విషయం చెప్పనా, పిఠాపురంలో టీడీపీ పలచబడిపోయింది. ఇతను కూడా తిరిగి అని మీకు ముందు చెప్పాను కదా, పది పదిహేను ఇరవై మంది వాళ్ళు తప్పితే మ్యాక్సిమం జనసేనకు టర్న్ అయిపోయారు. పనులన్నీ వాళ్ళే చేయించుకుంటున్నారు, పెత్తనం వాళ్ళే చేయించుకుంటున్నారు. మీకు ఎక్కడో దాకా ఎందుకండి, పురుషోత్తం పట్నం వాటర్ స్కీమ్, మరి ఆ ఓ ఆ కార్యక్రమానికి వర్మ గారికి ఆహ్వానం లేదు. చాలా బాధపడిపోయాడు అతను, ఇదేటి నన్ను పిల్లలేదు, అసలు దానికి నిధుల కోసం నేను ఎంతో ఫైట్ చేస్తాను, వైసీపీ హయాం నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాను, తీరా అంతా అయ్యాక నన్ను పిల్లలేదేటి అని చెప్పేసి. పాదగయలో శ్రావణ శుక్రవారం సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పదివేల చీరలు పంపించారు. ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు మెయింటైన్ చేసేది అది, దానికి కూడా పిలుపు లేదు. అక్కడ దాకా ఎందుకండి, జై గణేష్ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి పిఠాపురంలో, టీడీపీ వాళ్ళే ఆధిపత్యం ఆ ఉత్సవాలకి. ఇప్పుడు ఈ ఉత్సవాలకి ఈయనకి పిలుపు లేదు, జనసేన వాళ్ళు వాళ్ళే జన సైనికులు చేసుకుంటున్నారు. సో ఇలా చూసుకుంటూ చేసుకుంటూ పోతూ ఉంటే వర్మ మనుగడ లేకుండా పోయింది. మరి ఎందుకు ఇలా జరిగింది? ఇంత జరిగినా బాబుగారు ఎందుకు వదిలేశారు అంటే నేను అనుకోవటం వర్మ స్వయం కృతాపరాధమా అనిపిస్తూ ఉంది. అంటే అగ్రెసివ్ మెంటాలిటీ, మంచి నాయకుడే, పనిచేయించే సత్తా ఉన్నవాడే, కాకపోతే ఎంతసేపు ఆ జనసేన వాళ్ళతోటి ఏదో ఒకటి మాటల తోటాలు, చిలిపి చేష్టలు ఇటువంటి చేయటం వల్ల వాళ్ళకి మంట. ఎంతైనా బాబు గారు కూడా దాన్ని ప్రోత్సహించరు కదా. మిత్రపక్షంతో కలిసిపోవాలి. వర్మ గారి కోసం అవసరమైతే పవన్ కళ్యాణ్ గారు రికమెండ్ చేయాలి అక్కడ, అతని నియోజకవర్గం కాబట్టి, పార్టీ వేరైనా మిత్రపక్షం కాబట్టి అతను రికమెండ్ చేసి తీరాలి. అదేమీ జరగట్లేదు. ఇతను ఎంతసేపు జనసేనని వైసీపీ కంటే దారుణంగా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆ మాట వస్తే వైసీపీని పల్లెత్తు మాట అంటలేదు ఇతను. ఏమో నేడో రేపో అందులోకి వెళ్ళవలసి వస్తుందేమో అని మనసులో ఎక్కడో ఒక మూల ఆ ప్లాట్ఫారం అలా దాచుకున్నాడు. ఆ వైసీపీ ప్లాట్ఫారం ఒక పక్కన పెట్టుకున్నాడు. అమ్మో లేకపోతే తెలివైనోడే, మేధావే, అవసరమైతే దాటేస్తాడు, అందులో అనుమానం అయితే ఏమీ లేదు. అయితే ఇతను జనసేనని టార్గెట్ చేయటం, ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకుని నన్ను పిల్లలేదు, నన్ను ఇచ్చేయట్లేదు, అది చేయట్లేదు అని చెప్పేసి మీడియాలో తనకి సంబంధించిన అనుకూల మీడియాలో కొన్ని కొన్ని స్టేట్మెంట్లు రాయించడం, ఇదంతా ఏమవుతుందంటే అతని తలకి రోకలుగా చుట్టుకుంది. అది బాబు గారికి ఒక రాంగ్ ఫీడింగ్ వెళ్ళింది. రేపొద్దున వర్మ ఏదైనా ప్లాట్ఫారం చూసి ఏదైనా మంచి పదవి ఇస్తే ఇంకా వర్మ అగ్రెసివ్ మెంటాలిటీ ఇంకా పెరిగిపోద్ది, జన సైనికులతో ఇంకా వివాదానికి వెళ్ళిపోతాడు. కాబట్టి కొంతకాలం అలా ఉండటమే బెటర్ అని అతను అనుకుంటున్నాడేమో మేబీ. ఇతని ప్రవర్తనే ఇతనికి కాళ్ళకి బంధం వేసేసిందేమో అనిపిస్తాం. ఏదైనా ఇప్పుడు ఫైనల్గా మనం చెప్పేదంటే పిఠాపురంలో జనసేన హవా, ఇంక రెండో పార్టీ లేదు. ఎంత మిత్రపక్షమైనా టీడీపీ కూడా సున్నాయే. వర్మ వర్మతో తిరిగి పది మంది తప్పితే అక్కడ ఏమీ లేదు, ఏమీ కనపట్లేదు. మరి ఈ పరిస్థితుల్లో పార్టీ అంత మైనస్ అయిపోయిన పరిస్థితుల్లో మరి వర్మకి ఏదైనా ప్లాట్ఫామ్ ఇస్తారా అంటే ఇప్పట్లయితే చెప్పలేం. Thank you.